హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఈరోజు ఉదయం నేను పార్కుల్లో ఒక ఆకు చూశాను. ఆ ఆకు చూడంగానే గత స్మృతులకి నా చిన్ననాటి గత స్మృతులు గుర్తొచ్చాయి. ఈ ఆకు చూడంగానే ఇప్పటి పిల్లలు ఈ ఆకు చూసుండరు, దీనివల్ల ఏం ఉపయోగం అనేది తెలియదు. అందుకే ప్రతి ఒక్కరికి ఈ ఆకు గురించి గాన మనం వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినట్లయితే చాలామంది తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేశాను. మీరు ఇప్పుడు చూడవచ్చు, నేలకు బాగా అల్లుకుని ఉంటుంది. పైన చిన్న స్టెమ్తో పువ్వు వచ్చి ఉంటుంది. ఈ ఆకుకు నేలకే చాలా బాగా చిక్కగా అల్లుకుని ఉంటుంది. ఈ ఆకు పేరు Balapaku అని అంటారు. ఇంతకుముందు పలకలు, మట్టి పలకలు ఉండేటివి. గత 30 సంవత్సరాల ముందు మట్టి పలకలు ఉండేటివి. పల్లెల్లో మట్టి పలకలతోనే ప్రాథమిక పాఠశాలల్లో చదువుకునేవాళ్ళు. బ్లాక్ బోర్డ్స్ కూడా ఉండేటివి. ఈ మట్టి పలకలు సరిగా అంటకపోయినా, బ్లాక్ బోర్డులు సరిగా అంటకపోయినా ఈ Balapaku కోసుకొని వచ్చి ఆ పలకల పైన బాగా రుద్దేవాళ్ళం. బాగా ఆరిన తర్వాత బలపంతో, అంటే స్లేట్ పెన్సిల్తో స్లేట్ పైన రాసినట్లయితే ఈ ఆకు రుద్దిన తర్వాత చాలా బాగా అంటుతుంది. మేము కంటుగా అంటుతుంది అని అనేవాళ్ళం. మీరు ఇప్పుడు ఈ ఆకును చూడవచ్చు. స్కూల్లో బ్లాక్ బోర్డులు గాన అంటకపోతే టీచర్లు ప్రాథమిక పాఠశాలలో, హై స్కూల్లో అదే పనిగా బలపాకును కోసుకొని వచ్చి బోర్డుని బాగా రుద్దండని టీచర్లు విద్యార్థులకు చెప్పేవాళ్ళు. దాదాపు ఒక రోజు ఆ బ్లాక్ బోర్డుకి ఆ ఆకును కోసుకురావటం, విద్యార్థులు అందరూ కలిసి ఆ బ్లాక్ బోర్డుని ఈ ఆకులతో రుద్దటం జరిగేది. బాగా రుద్దిన తర్వాత ఆ పసురంతా బ్లాక్ బోర్డుకి అంటితే అది బాగా ఆరిన తర్వాత చాక్ పీస్తో గాన రాసినట్లయితే చాలా బాగా అక్షరాలు కనపడేటివి. అదేవిధంగా పలకలు కూడా, పలకల పైన పలకలు అంటకపోయినప్పుడు ఇంతకుముందు పల్లెల్లో అయితే పలకలు నేలకేసి ఇది చేసేవాళ్ళు, ఇసుకుండేటివి, ఇసుకల్లో వేసేసేవాళ్ళు విద్యార్థులు. సావుడ్లు ఉండేటివి. పాఠశాలలు అంత అధునాతంగా ఉండేటివి కాదు. సావుళ్ళు నేలపైన మట్టి ఉండేది, ఫ్లోరింగ్ కూడా బాగుండేది కాదు.
మరియు చెట్ల కింద చదువుకునే వాళ్ళు అట్లాంటప్పుడు ఆ పలకలు ఆ మట్టి తగిలి చాలా పాడైపోయేటివి, సరిగా అంటేటివి కాదు. అటువంటప్పుడు ఈ ఆకుని తీసుకొచ్చి ఈ ఆకు యొక్క పసురుతో ఆకుని ఉంటలుగా చేసి ఆ పలక పైన గాన బాగా ఈ ఆకు పసురును గాన రుద్దినట్లయితే, ఆకుతోనే బాగా రుద్దాలి. అలా రుద్దినట్లయితే ఆ పసరు బాగా పలకకు అంటుకుంటుంది. అది బాగా ఆరిన తర్వాత మనం స్లేట్ పెన్సిల్తో అనగా బలపంతో గాన రాస్తే చాలా బాగా రాసేది, చాలా కంటుగా అక్షరాలు కూడా బాగా కనబడేటివి. అటువంటి ఈ ఆకును ఇప్పటి తరం విద్యార్థులు, ఇప్పటి తరం పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పాత తరం టీచర్లకు, గత 30 సంవత్సరాల ముందు పల్లెల్లో చదివిన విద్యార్థులకు ఈ ఆకుల గురించి చాలా బాగా తెలుస్తుంది. అందరూ ఈ ఆకును చూడంగానే గత స్మృతులకు వెళ్తారు. పల్లెల్లో విరివిగా దిబ్బల దగ్గర కానీ, చెరువుల దగ్గర కానీ, పొలాల్లో కానీ, కాలువల దగ్గర కానీ ఈ ఆకు విరివిగా దొరికేది. ఇటువంటి ఆకు ఇప్పుడు పట్టణాల్లో అరుదుగా కనపడుతుంది. ఎక్కడైనా పార్కుల్లో కావచ్చు, ఎక్కడైనా కనపడుతుంది. చాలామందికి ఈ ఆకు గురించి ఎవరికీ తెలియదు. ఆ నేలకు అంటుకుని ఉంటుంది. దాదాపు పార్కుల్లో చెక్కేస్తూ ఉంటారు ఈ ఆకు కనపడకుండా. అందుకే 10 మందికి తెలియాలి. అందరికీ వీడియో మనం చేసినట్లయితే చాలామందికి విద్యార్థులు కానీ చాలామందికి తెలుస్తుంది. పెద్దవాళ్ళు గత స్మృతులకి మనం తీసుకువెళ్ళవచ్చు అని ఈ వీడియో తీశాను. అందరూ నా వీడియోని ఆదరించండి. చాలా చాలా ధన్యవాదాలు.